Hello friends, welcome back to our channel. Tata Motors తన ఫ్లాగ్షిప్ ఎస్యూవీలైన నెక్సాన్, నెక్సాన్ ఈవీ, హ్యారియర్, సఫారీలకు ఫేస్ లిఫ్ట్ వెర్షన్ గతేడాది లాంచ్ చేసిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు ఈ ఎస్యూవీలకు డార్క్ ఎడిషన్ను లాంచ్ చేసింది. ఈ నాలుగు ఎస్యూవీల ఎక్స్ షోరూమ్ ధరలు 11.45 లక్షల నుంచి 20.69 లక్షల మధ్యలో ఉంటాయి. నాలుగు ఎస్యూవీలు ఆల్ బ్లాక్ ఎక్స్టీరియర్ థీమ్తో వస్తూ ఉన్నాయి. లుక్స్ మాత్రం చాలా బోల్డ్గా ఉన్నాయి. డార్క్ ఎడిషన్ మోడళ్లను టాటా మోటార్స్ మొదటిసారి 2019లో ప్రవేశపెట్టింది. తొలిసారి హ్యారియర్ ఎస్యూవీకి డార్క్ ఎడిషన్ తీసుకొచ్చింది. తర్వాతి రెండేళ్లలో సఫారీ, నెక్సాన్ ఎస్యూవీలు వంటి ఇతర మోడళ్లకు కూడా డార్క్ థీమ్ని తీసుకొచ్చింది. డార్క్ ఎడిషన్ ఇప్పుడు టాటా మోటార్స్కు ఒక సిగ్నేచర్గా మారింది. Most affordable Tata dark edition SUV నెక్సాన్దే. దీని ప్రారంభ ధర 11.45 లక్షలు. ఎక్స్టీరియర్లోని మార్పులన్నీ black out alloy wheels, dark edition బ్యాడ్జింగ్తో cosmetic స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఎస్యూవీ ఇంటీరియర్ను కూడా బ్లాక్ థీమ్తో అలంకరించారు. Hidden to lit capacitive touch climate control panel, Amazon Alexa, Tata voice assistant, wireless charger వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. నెక్సాన్ డార్క్ ఎడిషన్ దాని అన్ని వేరియంట్ల మధ్యలో ఉంటుంది. నెక్సాన్ ఎస్యూవీ ధర 8.15 లక్షల నుంచి ప్రారంభమై 15.60 లక్షల వరకు ఉంటుంది. హ్యారియర్, సఫారీ డార్క్ ఎడిషన్ ఎస్యూవీలో డార్క్ ఎడిషన్ లోగోలతో పాటు bold Oberon black exteriors, black stone interior theme, piano black యాక్సెంట్లతో వస్తున్నాయి. క్యాబిన్లోని హెడ్ రెస్ట్ల పైన డార్క్ బ్యాడ్జింగ్ ఉంటుంది. హ్యారియర్ డార్క్ ఎడిషన్ ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 19.99 లక్షలు. ఇక సఫారీ డార్క్ ఎడిషన్ ప్రారంభ ఎక్స్ షోరూమ్ ధర 20.69 లక్షలు. క్రాష్ టెస్ట్లో Harrier face lift 5 star రేటింగ్ను సాధించినట్లు గ్లోబల్ ఎన్సీఏపీ ఇటీవల ప్రకటించింది. ఈ సబ్ 4 మీటర్ల కాంపాక్ట్ ఎస్యూవీ అడల్ట్ సేఫ్టీకి సంబంధించి 34 పాయింట్లకు గాను 32.22 పాయింట్లు, చైల్డ్ సేఫ్టీలో 49 పాయింట్లకు గాను 44.52 పాయింట్లు సాధించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.